ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై.
జై.
లలితా మాతకు ఓం ఉమామహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నిన్న ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు చెప్పుకున్నాం కదా, ఆ శ్లోకాలు అందరం కలిసి ఒకసారి చదువుదాం, స్టార్ట్ చేద్దాం. త్రయాణాం దేవానాం త్రిగుణిత జనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత తథా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హేత్వే స్వస్మన్మకుల
కరోత్తం సమకుట.
అట్లా కాదు, స్థితే స్థితా హ్యేతే శస్వన్మకుళిత కరోత్తం సమకుటాః.
స్థితా హేతే సస్వన్మకుళిత కరోత్తం సమకుట.
కరోత్తం స దాన్ని తం స అని చదువు.
కరోత్తంస
మకుటా విరించిః పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. ఇరవై ఏడు. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణమశనాద్యాహుతి విధిః ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యా పర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఇరవై ఎనిమిదో శ్లోకం ఈరోజు చూద్దాం. ఇక్కడ ఈ ఇరవై ఎనిమిదో శ్లోకంలో ఏంటంటే తాటంకములు అంటే ఏంటి, మనకి లలిత సహస్రనామంలో కూడా వచ్చింది. చెప్పండి, తాటంకములు అంటే చెవి కమ్మలు అన్నమాట. అమ్మవారి యొక్క చెవి కమ్మలకు ఎంత ప్రాధాన్యత ఉన్నది అనేటటువంటి ఈ భావాన్ని, అర్థాన్ని ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తుంది. శ్లోకం ఒకసారి నేను చదువుతా చూడండి. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాదివిశదః కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. ఇంకొకసారి సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాదివిశదః కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. ఇక్కడ సుధామ సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యు హరణి. ప్రతి మనిషికి కూడా చావు పుట్టుకలు అనేవి ఉంటాయి. ముసలితనము తర్వాత మా అంటే జన్మము మరణము అనేది ప్రతి మనిషికి ఉంటాయి. వార్ధక్యము అంటే ముసలితనము, ఇది మనుషులకి తప్పకుండా ఎవరైనా కానీ ఉంటాయి. అంతేకాకుండా దేవతలకు కూడా ఉంటాయి జరామృత్యువులు అనేది. అంటే మనుషుల కంటే దేవతలకు ఎక్కువ కాలం ఉన్నప్పటికీ కూడా వారికి కూడా జరామృత్యువులు అనేది ఉంటాయి. అంటే వారు అమృతాన్ని తాగినా కూడా ఒక ప్రళయకాలంలో వారందరూ నశిస్తారు అని. విపద్యంతే విశ్వే విధిసఖమ విధి విధిశత మఖాద్యా దివిషద అంటే ఇక్కడ సమస్త దేవతలు, విధి అంటే బ్రహ్మదేవుడు అని అనమాట. బ్రహ్మదేవుడు ఇంద్రుడు సహజంగా వంద యాగాలు చేస్తాడు అని, అంటే అతనికి మరణం లేదు వంద యాగాలు చేస్తే అని అంటారు. కానీ అయినప్పటికీ కూడా అంటే జరామృత్యువులను హరించే అమృతాన్ని తాగినప్పటికీ యజ్ఞాలు చేసినప్పటికీ కూడా ఒకప్పటికీ బ్రహ్మాదులు సైతం మరణం కలుగుతుంది. కరా కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలనా నశంభో అంటే ఈశ్వరుడు కాలకూట విషాన్ని మింగినప్పటికీ కూడా ఆయన మృత్యువు ఆయన దగ్గరికి కూడా రాలేదు. కాలధర్మం అంటే ఏంటి? మృత్యు దేవ దేవత అని. అమృతాన్ని తాగినా దేవతలకు మృత్యువు తప్పలేదు, కానీ కాలకూటము తాగినా శివునికి మృత్యుము మృత్యువు రాలేదు. దానికి కారణం ఏంటి అనేది శంకర భగవత్పాదుల వాళ్ళు ఇక్కడ ఈ ఆఖరి చరణంలో మనకి వివరించారనమాట. తన్మూలం తవ జనని తాటంక మహిమ అంటే అమ్మవారి యొక్క శివుడు మృత్యువు పొందకపోవడానికి కారణం ఏంటంటే అమ్మవారి యొక్క చెవులకు ధరించినటువంటి ఆభరణములు అని. శివుడు విషము తాగి మరణించకపోవడానికి కారణం శ్రీదేవి ధరించిన కర్ణాభరణములే. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఐదు మంగళప్రదమైనవి ఉంటాయట. ఏంటంటే ఒకటి మంగళసూత్రము, రెండు పసుపు, మూడు కుంకుమ, నాలుగు గాజులు, ఐదు చెవి కమ్మలు. అందుకే అంటే ఇప్పుడు పరిస్థితులు కాదులే, ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే చెవి కమ్మలు తీసి భర్తకు మొహం చూపించకూడదు అని చెప్పేవాళ్ళు. అంటే సౌభాగ్యకరమైన వస్తువులు అన్నమాట. అందుకే ఈ ఐదింటిని మన మన ముత్తైదువులకి అంటే ఆడవాళ్ళకి సౌభాగ్యంగా ఉంటాయి కాబట్టి ముత్తైదువ అనే పదం వచ్చింది. అందువలన ఈ శ్రీదేవి తాటంకములుగా మనకి తాటంక ఎగుళీభూత తపనోడుపు మండలం అంటే మనకు చూడండి, మనకు అర్థం కావడానికి సౌందర్య లహరి లలితా సహస్రం చాలా దగ్గర దగ్గర నామాలు ఉన్నాయి. అంటే సూర్యచంద్రులు ఇద్దరిని కూడా రెండు చెవి కమ్మలుగా అమ్మ ధరించి ఉంది అనేటటువంటిది ఇక్కడ అర్థం అన్నమాట.
ఇంకా అంతేకాకుండా ఇక్కడ మనకి లలితా సహస్రనామాల్లో ఇంకొకటి వస్తుంది. ఏంటంటే కామేశ్వర ప్రాణనాడి అనేటటువంటి నామం వస్తుంది. అంటే ఈ ఈశ్వరుడికి ప్రాణ రహిత సహితురాల అమ్మవారు అని ఇక్కడ శ్రీదేవికి కామేశ్వర ప్రాణనాడి అనేటటువంటి ఒక నామం ఉంది. అంటే జీవనాడి, ఆ అమ్మవారి యొక్క జీవనాడి ఈశ్వరుడు అని. అందువలననే విషం త్రాగిన శివుడు దేని మహిమ వలన శాశ్వతంగా ఉన్నాడు అనేది మనం గ్రహించగలుగుతాము అనేది ఈ శ్లోకం అర్థం అన్నమాట. ఇక్కడ ఇది నేర్చుకుందాం. సుధామప్యాస్వాద్య
సుధామప్యాస్వాద్య సుధామప్యాస్వాద్య ప్రతిభయ
మళ్ళీ ప్రతిభయ జరా మృత్యుహరిణీం
జరా మృత్యుహరిణీం జరా మృత్యుహరిణీం
ప్రతిభయ జరా మృత్యుహరిణీం
ప్రతిభయ జరా మృత్యుహరిణీం జరా మృత్యుహరిణీం.
ప్రతిభయ
మొత్తం కలిపి చదవండి. సుధామప్య స్వా అండి, సా కింద వావత్తు.
సాద్య
సుధామప్య స్వాద్య
ప్రతిభయాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణి సుధామాప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణి
మళ్ళీ విపద్యంతే విశ్వే
విపద్యంతే విశ్వే విపద్యంతే విశ్వే విధిశత విధిశత
మళ్ళీ. విధిశత మఖాద్యాదివిశదః
మఖాద్యాదివిశదః మఖాద్యాదివిశదః
మళ్ళీ. విధిశత మఖాద్యాదివిశదః
విధిశత మఖాద్యాదివిశదః విధిశత మఖాద్యాదివిశదః విపద్యంతే విశ్వే విధిశత మఖాద్యా వివిశదః విపద్యంతే విశ్వే విధిశత మఖాద్యాదివిశదః
మొత్తం కలిపి చదవండి. మళ్ళీ కరాళం యత్ క్ష్వేళం
కరాళం యత్ క్షేళం యత్ క్షేళం.
కరాళం
ఉమ్, ఇక్కడ చూడండి, తే కింద ఎన్ని ఒత్తులు ఉన్నాయి? అక్ష వావత్తు, రెండు రెండు ఒత్తులు ఉన్నాయి. ఇక్కడ ఒకవేళ మీకు అంటే చదవగలిగితే సరే, లేకపోతే ఇక్కడ అత్తని రాసుకోండి. యత్ క్ష్వేళం, అప్పుడు అర్థమవుతుంది. కరాళం యత్ తేకి పైన అత్తని రాసుకోండి, మీకు చదవగలం అంటే సరే. కరాళం యత్ క్ష్వేళం, కన్ఫ్యూజ్ లేకుండా క్ష్వేళం. ఆ చెప్పండి, కరాళం యత్ క్ష్వేళం.
కరాళం యత్ క్షేళం.
మళ్ళీ
కరాళం యత్ క్షేళం.
కబళితవతః కాల కలన.
కబళితవతః కాలకలన.
మళ్ళీ
కబళితవతః కాలకలన.
మొత్తం కలిపి చదవండి.
కరాళం యత్ క్షేళం కబళితవతః కాలకలన.
మళ్ళీ
కరాళం యత్ క్షేళం కబళితవతః కాలకలన.
న న శంభోస్తన్మూలం.
న శంభోస్తన్మూలం న శంభోస్తన్మూలం.
తవ జనని తాటంక మహిమా.
తవ జనని తాటంక మహిమా తవ జనని తాటంక మహిమా.
మొత్తం కలిపి చదవండి.
న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా న శంభో తన్మూలం తవ జనని తాటంక మహిమా.
శ్లోకం మొదటి నుంచి చదవండి. సుధా
సుధామాప్యా స్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణి విపద్యంతే విశ్వే విదిశతమఖాద్యా దివిశద కరాళం యత్క్షేళం కబళితవతః కాలకలన న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా.
Very good.